ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. Vrushabha Rasi వారికి June మాసం ఏ విధంగా ఉందో చూద్దాం. సరే, Vrushabha Rasi వారికి కనుక మనం చూసుకున్నామనంటే కుజుని మార్పు ఏ విధంగా వీళ్ళకి రిజల్ట్స్ని ఇవ్వబోతోంది, అలాగే ఈ కుజుడు మారటం వలన వీళ్ళకి లాభం ఉంటుందా నష్టం ఉంటుందా అనే దాన్ని మనం గమనిద్దాం. ఎప్పుడైనా సరేనండి, మన సొంత ఇంట్లో ఉంటే మనకి ఎంత సుఖంగా ఉంటుందో ప్రతి గ్రహం కూడా దాని సొంత ఇంటికి వెళ్ళిందంటే అంత సుఖంగా ఉంటుంది. కాబట్టి ఏంటంటే కుజుడు ఒక రకంగా ఇక్కడ సుఖంగా, హ్యాపీగా, సంతోషంగా ఉంటాడు. అయితే ఇక్కడ చిన్న చిన్న విషయాలు ఉన్నాయి. సరే, ఈ చిన్న చిన్న విషయాల గురించి మాట్లాడుకుందాం. మీ అంటే ఇక్కడ ఏంటి అని అంటే మీరు కనుక లేకపోతే మీ మీ స్పౌస్ కనుక ఏదైనా సరే ఉద్యోగ రీత్యా కానీ వ్యాపార రీత్యా కానీ ప్రయాణాలు ఉండేందుకు వాళ్ళకి అవకాశాలు ఉంటూ ఉంటాయి. మీ భార్యాభర్తల మధ్యన ఇది కొంచెం ఒక డిస్టెన్స్ని పెంచుతుంది అని చెప్తాను. బట్ దీన్ని నేను చాలా నెగిటివ్గా తీసుకోవట్లేదు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. సో హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండటం వల్ల హాస్పిటల్ విజిట్స్ లాంటివి ఉండేందుకు అవకాశాలు. తర్వాత ఏంటి అని అంటే బేసిక్గా మా మాట్లాడే విషయంలో కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. అంటే మీరు చెప్పేది ఒకటి, ఎదుటి మనిషి అర్థం చేసుకునేది ఇంకోటి. సో దీని వలన కూడా కొంత ఇబ్బంది అనేది కనపడుతూ ఉంటుంది. అలాగే బేసిక్గా మీకు ఎవరైనా శత్రువులు ఉన్నారనుకోండి, శత్రువుల నుంచి మీకు మంచిగా విజయం లభించబోతోంది. కాబట్టి దీన్ని మనం పాజిటివ్గానే తీసుకోవాలి. కాబట్టి ఓవరాల్గా చూసుకున్నామంటే నేను చాలా నెగటివ్గా దీన్ని తీసుకోను. ఆఫ్ కోర్స్ ఇక్కడ ఈయన సప్తమాధిపతి కూడా అవుతున్నాడు. అందుకనే నేను చెప్తున్నది ఏంటంటే ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్త వహించటం అనేది అవసరము. హాస్పిటల్ విజిట్స్ లాంటివి ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. అలాగే కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు, ఆరోగ్యానికి సంబంధించి ఇబ్బందులు ఉంటాయి. భార్యాభర్తల మధ్యన కొంచెం ఎడం ఉండేందుకు అవకాశం ఉంటుంది. బట్ దీన్ని స్టిల్ నేను నెగటివ్గా తీసుకోవట్లేదు. ఎందుకు తీసుకోను అని అంటే ఇక్కడ ఈ రాశిలోనే గురువు గారు ఉన్నారు కనుక. కాబట్టి గురు దృష్టి ఉన్నప్పుడల్లా ఎన్ని డిఫరెన్సెస్ ఆఫ్ ఒపీనియన్స్ ఉన్నా కూడా భార్యాభర్తలు విడిపోరు. కాబట్టి ఏంటంటే భార్యాభర్తల పరంగా ఇక్కడ మంచి స్థితిగతులు కనపడుతున్నాయి. బట్ ఇది ఏంటంటే కొంచెం ఆరోగ్యమనో, ఉద్యోగమనో, వ్యాపారమనో, ప్రయాణాలను ఇలాంటివి ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సరే, ఇక్కడ కుటుంబానికి సంబంధించి చాలా అద్భుతంగా ఉండబోతోందండి. సంతానానికి సంబంధించి బాగుండబోతోంది. అలాగే ఆర్థికంగా చాలా చక్కగా ఉండబోతోంది. సరే, ఇది ఎప్పటి నుంచి మీకు ఉంటుంది అనేది చూద్దాం. ఇప్పుడు మీకు అసలు కంటిన్యూ మొదలవుతుంది. బట్ దీనికంటే కూడా పన్నెండో తారీఖు నుంచి అద్భుతంగా ఉండబోతోందండి. పన్నెండో తారీఖు నుంచి మీకు ఆర్థికమైన అనుకూలత, కుటుంబ పరంగా అనుకూలత, వృత్తిపరంగా అనుకూలత, అలాగే ప్రతి విషయంలోనూ కూడా సక్సెస్ అనేది కనపడుతోంది. అసలు ఎంత చక్కగా ఉందో. అయితే చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ లేకుండా ఎవరుంటారు చెప్పండి? ఏవో ఒక చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉంటాయి కనుక ఇందాక మనం చెప్పుకున్న ఆ చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ కూడా మీకు కనపడుతూ ఉంటాయి. బట్ ఆర్థికంగా చాలా బాగుంది. అలాగే మీరు మంచిగా వాహనాలు, తర్వాత వస్తు వాహనాలు, జ్యువెలరీ, ఆడవాళ్ళు అయితే జ్యువెలరీ, అలాగే మంచిగా వెహికల్స్ కొనుక్కోవటం, దీంతోపాటు ఏవైనా సరే ఆస్తిపాస్తుల మీద ఇన్వెస్ట్మెంట్ చేయటం, ఇలాంటివి కూడా మీకు కనపడుతున్నాయి అన్నమాట. కాబట్టి మీరు ఏవైనా ఆస్తిపాస్తులు కొనుక్కోవాలనుకుంటే చాలా చాలా చక్కని సమయం. మూఢమి ఇవన్నీ పక్కన పెట్టండి, అట్లీస్ట్ ఇల్లు ఇల్లు చూసి రావటం కానీ, వెహికల్స్ చూడటం కానీ ఇలాంటివి ఖచ్చితంగా చేయొచ్చు. కాబట్టి ఇలాంటివి చేసేందుకు ఇలాంటివి చూడండి, కన్ఫర్మ్ చేసుకోండి, ఇవి బాగుంటాయి. వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి కూడా చాలా చక్కగా ఉండబోతోంది. నేను ఇందాక చెప్పిన మాటే మళ్ళీ చెప్తున్నాను. మామూలుగా ప్రయత్నం చేయటంలో ముందరే ఎప్పుడో మొదలు పెట్టేశారు, జాతకాలు ఇవ్వటం అలాంటివి చేసుకోవచ్చు, కాయపరుచుకోవటం అలాంటివి చేసుకోము. బట్ ఏంటంటే ఈ సంవత్సరం అంతా కూడా వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి Vrushabha Rasi వారికి చాలా చక్కగా ఉండబోతోంది. మీరు గనక ప్రేమికులు పెద్దవాళ్ళ ఒక హెల్ప్ తీసుకొని, లేకపోతే పెద్దవాళ్ళ పెద్దవాళ్లను దాటకూడదు, పెద్దవాళ్ళ పర్మిషన్ తీసుకొని వివాహం చేసుకోవాలి అని గనక అనుకుంటే ఈ మాసం మీకు చాలా బాగుండబోతోంది. అలాగే మీ పేరెంట్స్కి కూడా చాలా చాలా అనుకూలంగా ఉండబోతోంది. అలాగే మీకు పెటర్నల్ ప్రాపర్టీస్ లాంటివి వచ్చేందుకు కూడా అవకాశం ఉండబోతోంది. కాబట్టి ఒక రకంగా కొంచెం వృత్తిరీత్యా ప్రయాణాలు అయితే కనపడుతున్నాయండి. అలాగే కొంచెం ఆరోగ్యం ఒక్కటి మీరు జాగ్రత్తగా చూసుకోవాల్సిందే. తలకి సంబంధించిన ఇబ్బందులు అధికంగా ఉంటాయి. కాబట్టి తలకి సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయి కనుక కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే ఏ విషయంలో అయినా సరే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. చాలా అద్భుతంగా ఉండబోతోంది. చాలా పాజిటివ్గా కూడా ఉండబోతున్నారు. సంతానానికి చాలా చక్కటి అభివృద్ధి అనేది కనపడుతోంది. అలాగే సంతాన అభివృద్ధితో పాటు మీరు కనుక ట్రేడింగ్, ఇన్వెస్టింగ్, లేకపోతే షేర్ మార్కెట్ ఇలాంటివి కనుక చేస్తుంటే ఇవన్నీ కూడా మీకు చాలా చక్కగా ఉండబోతున్నాయి. కాబట్టి ఈ మాసం Vrushabha Rasi వారికి చాలా బాగుందని చెప్పుకుంటూ, అలాగే మీరు కనుక వ్యాపారం చేస్తున్నారు అనుకుంటే కూడా వ్యాపారాల్లో కూడా కొన్ని చేంజెస్ లాంటివి ఉంటాయి. బట్ ఇవి మీకు అనుకూలంగానే ఉంటాయి. అలాగే మీరు పార్ట్నర్షిప్స్ లాంటికి వెళ్ళాలనుకుంటే వాటికి సంబంధించి కూడా మీకు అనుకూలత అనేది కనపడుతుంది. కాబట్టి కొత్త కొత్త వ్యాపారాలు పెట్టే అవకాశాలు, అలాగే వ్యాపారంలో అభివృద్ధి కోసం మీరు ఇంకా ఇన్వెస్ట్మెంట్స్ లాంటివి చేయటం, రుణాలు లాంటివి తెచ్చుకోవటం, సమయానుకూలంగా మీకు ఆర్థిక పరంగా అనుకూలత రావటం ఇలాంటివన్నీ కనపడతాయి. అయితే ఇక్కడ ఒక్క విషయం ఏంటంటే అహంభావానికి పోకూడదు. అలాగే మాట విషయంలో ఎంత బాగా మాట్లాడుతున్నా అప్పుడప్పుడు నా లాంటి వాళ్ళు లేరు అన్న అహంభావం కొంచెం పొడచూపుతూ ఉంటుంది.
ఈ విషయంలో జాగ్రత్త వహించండి. సరే, ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేస్తే బాగుంటుంది? ఇష్టదేవతారాధన చేస్తూ అలాగే ఇక్కడ మీరు ఏం చేస్తారంటే కుజుడికి సంబంధించి పరిహారం చేసుకోండి. కుజుడు స్వక్షేత్రంలో ఉన్న ఈ రాశికి ఆయన అంత మంచివాడు కాడు. అందుకని ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయటం, సుబ్రహ్మణ్య పాశుపతాభిషేకం చేయించుకోవటం, ఇలాగ కందులు దానం ఇవ్వటం, ఇవి చేస్తూ ఉంటే అద్భుతమైన రిజల్ట్స్ మీకు కనపడతాయి. ఇవి Vrushabha Rasi వారి ఫలితాలు. శుభం.